నమస్తే, YLR 9 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హత్య నిందితుడి అరెస్ట్, రిమాండ్కు తరలింపు. విద్యుత్ ప్రజావాణిని సద్వినియోగం చేసుకోవాలి, D Ganesh. Indian Red Cross Society ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. భార్య మంచం పట్టింది, భర్త గుండె ఆగిపోయింది. డీటెయిల్స్ చూస్తే ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని గండి మాసానిపేట్ గ్రామంలో శనివారం జరిగిన పొడిపాక సాయిలు హత్య కేసులో నిందితుడైన కొడిపాక వెంకటేష్ను సోమవారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ రవీంద్ర నాయక్ తెలిపారు. ఎల్లారెడ్డి సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ మాట్లాడారు. ఈ నెల 29న మున్సిపాలిటీ పరిధిలోని గండి మాసంపేట గ్రామంలో హత్య జరిగినట్లు తమకు సమాచారం రావడంతో ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టగా విచారణలో మృతుడు పొడిపాక సాయిల్ను తండ్రి అయినటువంటి పొడిపాక వెంకటేష్ భూ తగాదాల వల్ల ఏర్పడిన ఘర్షణలో హత్య చేసినట్టు విచారణలో వెల్లడించినట్లు తెలిపారు. హత్యకు కారణమైన వెంకటేష్ వద్ద నుండి హత్యకు ఉపయోగించిన తువాల మరియు కర్రను పంచుల సమక్షంలో స్వాధీనపరుచుకుని సీజ్ చేయడం జరిగిందని నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ బొజ్జా మహేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
29/6/2024 పొద్దున్న సమయంలో గండి మాసన్నపేట విలేజ్ గ్రామంలో ఒక మర్డర్ జరిగిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తే అట్టి కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి నిందితుడు వెంకటేశ్వర్లు, ఇతను డిసీజ్ యొక్క ఫాదర్. వీళ్ళిద్దరి మధ్యలో కొన్ని సంవత్సరాల నుండి భూ విషయంలో, అంటే భూమి విషయంలో పంచుకునే విషయంలో తగాదాలు నడుస్తున్నాయి. దాన్ని మనసులో పెట్టుకొని కొడుకుని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో 28వ తారీఖు రాత్రిపూట మాటు వేసి కొడుకు మధ్యమత్తులో రాగానే అర్ధరాత్రి సమయంలో అతని పైన దాడి చేసి అతన్ని చంపి అతని యొక్క శరీరాన్ని పోచారం కాలువ దగ్గర పడేసినాడు.
ఈ విషయం తెలుసుకున్న దర్యాప్తులో తెలుసుకొని ఈరోజు పొద్దున్న అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తూ తదుపరి చర్య కోసం రిక్వెస్ట్ చేయడం జరిగింది. Thank you.
విద్యుత్ వినియోగదారులు ప్రతి సోమవారం నిర్వహించే విద్యుత్ ప్రజావాణిని సద్వినియోగం చేసుకోవాలని ఎల్లారెడ్డి డీఈ గణేష్ తెలిపారు. సోమవారం ఎల్లారెడ్డి డివిజనల్ విద్యుత్ శాఖ కార్యాలయంలో నిర్వహించినటువంటి విద్యుత్ ప్రజావాణి సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యుత్ వినియోగదారులకు సంబంధించిన అన్ని విద్యుత్ సమస్యల్ని ప్రతి సోమవారం నిర్వహించే విద్యుత్ ప్రజావాణి ద్వారా పరిష్కరించుకోవాలని సూచించారు. తమ పరిధిలోకి వచ్చిన విద్యుత్ వినియోగదారుల సమస్యల సత్వర పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. విద్యుత్ శాఖ సీఎండీ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు నిర్వహించబడుతుందని YLR 9తో తెలిపారు. విద్యుత్ సమస్యలు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకున్నామని, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల వద్ద కాపర్ వైర్లు దొంగతనాలు జరగకుండా పోలీసులతో కలిసి చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
Sorry sir,
నమస్కారం అండి. నా పేరు గణేష్. నేను ఇక్కడ ఎల్లారెడ్డి డివిజనల్ ఇంజనీర్ ఎలక్ట్రికల్. మేము ఈ విద్యుత్ ప్రజావాణి అనే కార్యక్రమం మా సిఎండి గారు ఆదేశాల మేరకు మేము ప్రతి సోమవారం నిర్వహిస్తున్నాము. ఇది 13వ తారీఖు నాడు స్టార్ట్ అయింది. ఈరోజు మూడవ విద్యుత్ ప్రజావాణి ఇది. సో దీంట్లో ఇది ఎందుకోసం అంటే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే వినియోగదారులకు ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఎటువంటి సమస్యలైనా కూడా వాళ్ళు ఈ విద్యుత్ ప్రజావాణిలో వాళ్ళు దరఖాస్తు చేసుకొని వాళ్ళు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. వారికి మేము అక్నాలెడ్జ్మెంట్ ఇస్తాము. ఈ యొక్క ఏవైతే ఫిర్యాదులు వస్తాయో అవన్నీ కూడా అయినంత మట్టుకు త్వరితగతిన వాటిని పరిష్కరించడానికి కోసం మేము అందరం కూడా కృషి చేసి వారికి తగినటువంటి న్యాయం వినియోగదారులకు మేము చేయగలము, చేస్తాము. సో ఇందు మూలంగా మేము ఇక్కడ ఈ విద్యుత్ ప్రజావాణి అనేది ప్రతి సోమవారం ఏఈ ఆఫీసులో, తర్వాత ఏడీ ఆఫీసులో, తర్వాత ఏఏఓ ఈఆర్ఓ ఆఫీసులో, ప్లస్ డివిజన్ ఆఫీసులో ప్రతి సోమవారం మార్నింగ్ 10 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగదారులు ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరినీ కూడా నేను కోరుతున్నాను.
నాగిరెడ్డిపేట మండలంలోని జప్తి జానకంపల్లిలో ఆదివారం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ విక్రమ్ 110 మంది రోగులకు వైద్య పరీక్షలు, ఈసీజీ, షుగర్, రక్త పరీక్షలు నిర్వహించి మందుల్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సంజీవరెడ్డి మాట్లాడుతూ సమాజ సేవ చేయడంలో రెడ్ క్రాస్ సొసైటీ ఎల్లప్పుడూ ముందు ఉంటుందని అన్నారు. డివిజన్ కార్యవర్గ సభ్యుడు శ్రీధర్ జోషి, నాగిరెడ్డిపేట మండల అధ్యక్షుడు దేశబోయిన సాయిలు, వైద్య సిబ్బంది సందీప్, ప్రమోద్, లలితతో పాటుగా గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రైవేట్గా ఇబ్బంది ఖాళీ.
కూర్చో, నేను చూపించుకుంటా. ఎక్కువ నువ్వు చూపించుకున్నాక నువ్వు చూపించుకో.
భార్యపై బెంగ పెట్టుకున్న భర్త రోజురోజుకు దిగులు పడుతూ గుండెపోటుతో మృతి చెందిన ఘటన కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలంలోని ఎర్రకుంట తాండాలో చోటు చేసుకుంది. భార్య మంచం పట్టడాన్ని తాళలేక గుండెపోటుతో భర్త హరిలాల్ మృతి చెందారు. హరిలాల్ భార్య మంగ్లీ ఇటీవల ఆర్టీసీ బస్సులో నుండి కిందపడి తీవ్ర గాయాల పాలై మంచం పట్టింది. దీంతో భార్య కోలుకుంటుందో లేదోననే బెంగతో హరిలాల్ గుండెపోటుతో ఆదివారం రాత్రి మృతి చెందారు. ఆయన భార్య మంగ్లీ ఇటీవల కాలం వరకు మండలంలోని బెజుగం చెరువు తాండా సర్పంచ్గా కొనసాగారు. నిరుద్యోగుల సమస్యలపై హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోసం అమరణ నిరాహార దీక్ష చేస్తున్న విద్యార్థి నాయకుడు మోతిలాల్ను దీక్ష విరమించాలని కోరుతూ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్తో నిచ్చెన రమేష్ విన్నవించారు. మోతిలాల్ చేస్తున్న అమరణ నిరాహార దీక్ష విరమించాలని నిరుద్యోగ విద్యార్థులు కోరుతున్న అంశాలపై పరిష్కారం కోసం ప్రభుత్వం జవాబుదారీతనంతో పనిచేస్తూ ఉందని చెప్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రియాజ్ గారు, నిచ్చెన రమేష్, చానగాని దయాకర్, మానవతారాయ్, బాలలక్ష్మి గారు, మాసంపల్లి అరుణ్ పాల్గొన్నారు. ప్రజల ప్రాణాలను కాపాడడంలో డాక్టర్ల సేవ మరవలేనిదని సదాశివనగర్ మండల మాజీ జెడ్పీటీసీ పైగాళ్ల రాజేశ్వరరావు అన్నారు. డాక్టర్స్ డే ధన్వంతరి జయంతి పురస్కరించుకొని సోమవారం కామారెడ్డి జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ సింగ్ మరియు ధన్వంతరి వ్యవస్థాపక అధ్యక్షుడు పోలీస్ రాజేశ్వరరావులను శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కనిపించని భగవంతుడు మానవునికి జన్మనిస్తే కనిపించే వైద్యుడు ఎలాంటి రోగాలు రాకుండా వైద్యం అందిస్తూ ప్రజల ప్రాణాల్ని కాపాడుతూ ఉన్నారని రాజేశ్వరరావు అన్నారు. నిరంతరం ప్రజల ప్రాణాలు కాపాడి మరో దేవునిగా నిలిచిన వైద్యులకు ఎంత సేవ చేసినా సరిపోతున్నారు. అందుకే ఈరోజు వైద్యులను గుర్తించి వారికి సన్మానించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గాంధారి మండల టీఆర్ఎస్ అధ్యక్షుడు శివాజీరావు డాక్టర్లను దేవుళ్లతో సమానమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు జంగం లింగం పాల్గొన్నారు.
డాక్టర్స్ డే సందర్భంగా ఎల్లారెడ్డి మండలం మత్తమాల గ్రామంలోని మత్తమాల పిహెచ్సి డాక్టర్ శరత్ కుమార్ని తోటి వైద్య సిబ్బంది సోమవారం ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా వారు సమాజంలోని వైద్యులు దేవుళ్లతో సమానమని, అనేక మంది ప్రాణాల్ని నిలబెడుతున్న వారి సేవలు అభినందనీయమని అన్నారు. మరియు అమ్మ ఒడిలో భాగంగా 30 మంది గర్భవతుల్ని పరీక్షించి రక్త పరీక్షలు చేశాము. గర్భవతులను వారికి తగిన సలహాలు సూచనలు ఇచ్చి ఆరోగ్య విద్య అందించామన్నారు. ఎల్లారెడ్డి మున్సిపల్ కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా సోమవారం ఏఎస్ఐ విజయలక్ష్మి వాహనాల తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ మాట్లాడుతూ వాహనదారులు తమ తమ వాహనాల్ని నెంబర్ ప్లేట్పై నంబర్లు స్పష్టంగా కనిపించే విధంగా ఉంచాలని తెలిపారు. నెంబర్ ప్లేట్స్పై నంబర్ లేకపోతే వాహనాలు సీజ్ చేస్తామని వాహనదారులకు హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మైనర్లు వాహనాలు నడిపితే జైలు శిక్ష తప్పదని ఆమె తెలిపారు. ఈ తనిఖీలు కానిస్టేబుల్స్ ప్రేమ్ సింగ్, మధుకర్, ఆంజనేయులు వాహనాల తనిఖీలు నిర్వహించారు. కామారెడ్డి జిల్లాలో 30 యాక్ట్ అమలు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ శ్రీమతి సిహెచ్ సింధు శర్మ ఒక ప్రకటనలో తెలిపారు. కామారెడ్డి జిల్లాలో శాంతి భద్రతల్ని దృష్టిలో ఉంచుకుని జూలై 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు జిల్లా కేంద్రంతో పాటుగా జిల్లా వ్యాప్తంగా 30 30A police act 1861లో ఉంటుందని కామారెడ్డి జిల్లా ఎస్పీ హిందూ శర్మ తెలిపారు. దీని ప్రకారం పోలీసు అధికారులు అనుమతి లేకుండా జిల్లా ప్రజల ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు, ర్యాలీలు, పబ్లిక్ మీటింగ్లు, సభలు, సమావేశాలు నిర్వహించరాదని తెలిపారు. అలాగే ప్రజాధనాన్ని నష్టం కలిగించే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టరాదని ఎస్పీ హెచ్చరించారు. కావున జిల్లా ప్రజలు, ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల ప్రజాప్రతినిధులు, నాయకులు తమకు ఈ విషయంలో పోలీసులతో సహకరించాలని ఆమె కోరారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ సమీకృత భవనంతో పాటు ప్రతి మండల కేంద్రంలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కానీ ఈ ప్రజావాణి కార్యక్రమానికి మండల స్థాయిలో వివిధ శాఖల అధికారులు సమయపాలన పాటించడం లేదని డుమ్మా కొడుతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణికి మండలంలోని వివిధ శాఖల అధికారులు ప్రజావాణికి హాజరై ప్రజా సమస్యలు విన్నవించుకునేందుకు వివిధ గ్రామాల నుండి వచ్చే వారి నుండి వినతులు తీసుకుని వాటిని అక్కడికక్కడే పరిష్కరించాల్సిన అధికారులు కాస్త సమయపాలన పాటించకపోవడం, కొంతమంది ఏకంగా డుమ్మానే కొట్టడం చర్చనీయాంశంగా మారింది. ఎల్లారెడ్డి మండల కేంద్రంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి తహసీల్దార్ వ్యక్తిగత అనారోగ్య సమస్యతో లీవులో ఉండగా 11 గంటల వరకు విద్యుత్, హెల్త్ శాఖ తప్ప మిగతా శాఖల వారు రాకపోవడంతో కొంతమంది అర్జీదారులు అధికారుల కోసం వేచి చూసి వెనుతిరిగారు. 10:30కు ప్రారంభం కావాల్సిన ప్రజావాణికి అధికారులు 11 తర్వాత రావడం, సమయపాలన పాటించకుండా ప్రజావాణి పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారని అర్జీదారులు, ప్రజలు ఆరోపిస్తున్నారు. సమయపాలన పాటించని వివిధ శాఖల అధికారులపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ని కోరుతున్నారు. కాగా ప్రజానికానికి వచ్చిన కొంతమంది అధికారులు సైతం వారి చరవాణిలో వాట్సాప్, ఇతర సామాజిక మాధ్యమాలను వీక్షిస్తూ కాలక్షేపం చేస్తూ ఉన్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
నేను చరణ్ సింగ్, డిప్యూటీ తహసీల్దార్, ఎల్లారెడ్డి మండలం. మనకు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి సోమవారము మన మండల కేంద్రంలో ప్రజావాణి నిర్వహించబడును. అన్ని కార్యాలయాల, అన్ని శాఖల యొక్క ఉద్యోగులు, ఆఫీసర్స్ మన కార్యాలయంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రజా సమస్యలు ఉన్న ప్రజలు ఎవరైనా కార్యాలయంకి వచ్చి వాళ్ళు ప్రజావాణి ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. ఈ కార్యక్రమం మనకు ప్రతి సోమవారము ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం భోజన విరామం వరకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోగలరు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. హత్య నిందితుడి అరెస్ట్, రిమాండ్కు తరలింపు. విద్యుత్ ప్రజావాణిని సద్వినియోగం చేసుకోవాలి. DE Ganesh. Indian Red Cross Society ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. భార్య మంచం పట్టింది, భర్త గుండె ఆగిపోయింది. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి YLR 9 news.